Nandyala ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు రాకపోవడంతో వచ్చిన ఉద్యోగం తక్కువ జీతం వచ్చిన సంతృప్తి చెందారు వాలంటీర్లు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. మూడేళ్లుగా ఉద్యోగాలు లేని నిరుద్యోగులు ఉన్నత చదువులు చదివినా ఉద్యోగాలు రాకపోవడంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. జీతం తక్కువగా ఉన్నా భవిష్యత్తులో జీతాలు పెరుగుతాయని ఆశతో ఉండేవారు. మూడేళ్లుగా వచ్చిన జీతాలతో నెట్టుకొచ్చేవారు. వాటిలో వాలంటీర్లకు ప్రజల మధ్య సంబంధాలు మెరుగుపడ్డాయి. రాజకీయ నాయకులు వాలంటరీ లా సేవలు ఎన్నికల్లో ఉపయోగపడతాయని భావించారు. పచ్చగట్టిన ప్రతిపక్షం ఎన్నికల్లో వాలంటరీ సేవలు ఉపయోగించుకోవద్దని ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎన్నికల వాలంటీర్లను ఉపయోగించుకోరాదని ఎన్నికల అధికారులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లను కొందరు రాజకీయ నాయకులు మభ్యపెట్టి రాజీనామాలు చేయండి, వచ్చేది మన ప్రభుత్వమే, తిరిగి మీ ఉద్యోగాలు మీకే వస్తాయని నమ్మబలికారు. నేతలు మాటలు విన్న కొందరు వాలంటీర్ రాజీనామాలు చేశారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ప్రచారాలు జరిగాయి, పోలింగ్ జరిగింది. ఫలితాలు రావడం దారుణంగా వైసీపీ ప్రభుత్వం ఓటమి పాలు కావడంతో వాలంటీర్లకు వణుకు మొదలైంది.
తర్వాత
నైన్టీన్
నీకు ఇచ్చిన ఫోను అవన్నీ ఇచ్చేసినావమ్మా?
ఇచ్చేసాను.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ చదువుకున్నాను.
డిగ్రీ తర్వాత డిగ్రీ వరకు ఆపేసినావా?
అవును sir.
Okay, all the best అమ్మా.
Thank you.
సెవెంతా?
అవును వరకు
గద్వాల స్వరాజ్యలక్ష్మి. ఎన్ని సంవత్సరాలు చేసావమ్మా?
ఫస్ట్ నుంచి.
ఫోన్ అవి ఇచ్చేసినావా?